హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఈరోజు నేను మా ఇంట్లో కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నానో మీ అందరికీ సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వెన్న అయితే లేదండి, ఆల్రెడీ మొన్న నెయ్యి అయితే కాసేసాను కదా. ఇంట్లో వెన్న అయితే ప్రస్తుతానికి నిండుకుందండి. మళ్ళీ మేగడ అది తీయాలి, మర్చిపోయానండి. కాస్త వెన్న తీసి పక్కన పెట్టుకుంటే సరిపోయాను, కానీ నేను కృష్ణాష్టమి ఈ రోజు అని చెప్పేసి మర్చిపోయాను. అందుకని నేను ఇది యూట్యూబ్లోనే చూశానండి. అంటే కొంచెం నెయ్యి తీసుకుని కొన్ని ఐస్ ముక్కలు వేసి కొంచెం ఇలా కలుపుతూ కాస్త వెయిట్ చేస్తే కనుక, అంటే ఒక ఐదు నిమిషాలు కనుక దీన్ని ఇలా కలుపుతూ ఉంటే కనుక ఒక క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందండి. ఇంచుమించు అది చూడడానికి వెన్నలానే ఉందన్నమాట. మనం కన్నయ్యకి వెన్నతో పాటు నెయ్యి కూడా పెడతాం కదండి. ఇక ఇదేదో బాగుంది అని చెప్పేసి ఆల్రెడీ నేను ఇందాకే ట్రై చేశానండి. అంటే ఫస్ట్ దేవుడి గదిలోకి ఒక చిన్న చెంబులోకి అయితే తీసి పెట్టుకున్నాను వెన్నలాగా. తర్వాత డెకరేషన్కి అంటే మనం మన ఇంట్లో ఉన్న కృష్ణయ్యలందరినీ కూడా అలంకరించుకుంటాం కదా, అలా అలంకరించుకున్నప్పుడు సరదాగా ఒక చిన్న గిన్నెలో వెన్నేసి ఈ బుజ్జి కృష్ణయ్య దగ్గర పెడదాము అని చెప్పేసి మరొకసారి నెయ్యిని వెన్న కింద అయితే చేస్తున్నానండి. అంటే ఇది వెన్న అయితే కాదు, కానీ ఒక క్రీమీ స్ట్రక్చర్ అయితే వచ్చిందండి. దీంట్లో కాస్త పంచదార అయితే వేసాను. ఎందుకంటే మనం కృష్ణయ్యకి ఏది సమర్పించినా సరే మనం మన పిల్లలకి ఎలా అయితే ఫుడ్ పెడతామో అలానే సమర్పించాలని చెప్పి అమ్మమ్మ చెప్తూ ఉంటుందండి. అంటే ఉదాహరణకి మామూలుగా మనం జనరల్గా దేవుడి దగ్గర పాలు పెట్టేటప్పుడు ఏం చేస్తామంటే వట్టి పాలు పెట్టేస్తాము. కానీ చిన్నపిల్లలకి అనుకోండి కొంచెం పటికి బెల్లం పొడో, లేదంటే కలకండ పొడో, లేదంటే పంచదారో బెల్లమో ఏదో ఒకటి వేసిస్తాం కదా. సేమ్ అలానే కృష్ణయ్యకి కూడా మనం పిల్లలకి ఎలా అయితే పెడతామో అలానే పెట్టాలి అని చెప్పేసి అమ్మమ్మ అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగానే నేను ఇక్కడ వెన్నలో అయితే కొంచెం పంచదార అయితే వేసి కలిపి అయితే పెట్టానండి. ఇదే కాదు, నేను నైవేద్యం కింద పాయసం కాసాను, అలానే పాలు కాచానండి. పాలల్లో కూడా నేను కొంచెం పంచదార అయితే వేశాను. ఉదయాన్నే లేచి తలస్నానం చేసేసి ముందు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. అంటే ఇల్లంతా ఊడ్చుకోవటం, మాపు వేసుకోవటం, బయట వాకిలు చిమ్ముకోవటం, ముగ్గు వేసేసుకోవటం ఇవన్నీ కూడా అయిపోయాయి. అలాగే శుభ్రంగా కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ముందు హాల్లో ఉండేటటువంటి చిన్న కృష్ణయ్యని, అలానే నా దగ్గర ఒక పెద్ద కృష్ణయ్య విగ్రహం ఉందండి. ఆ రెండింటిని అయితే ముందైతే అలంకరించుకున్నానండి. రావి ఆకులైతే మా ఇంటి ఎదురుగుండా చిన్న చెట్టు అయితే వచ్చింది. ఆ చెట్టు ఆకులు చూడగానే ఎందుకో కృష్ణయ్యని ఇలా అలంకరిందాము అని చెప్పి అనిపించి రావి ఆకులతో బుజ్జి కృష్ణయ్యని అయితే అలంకరించానండి. ఇక మా ఇంట్లో ఈ పెద్ద కృష్ణయ్య అయితే ఉన్నాడు. ఈ కృష్ణయ్యని నాకు మా బ్రదర్ అయితే గిఫ్ట్ కింద ఇచ్చాడనమాట. అప్పటి నుండి ఇది హాల్లోనే పెడతానండి. ఇక్కడ నైవేద్యం పెట్టడం కానీ దీపం పెట్టడం కానీ ఏమీ చేయను, ఓన్లీ అలంకరణకు మాత్రమే యూజ్ చేసుకుంటాను. ఇలా కృష్ణాష్టమి ఏదైనా విశేషమైనటువంటి మంచి పండుగలలో మాత్రం కృష్ణయ్యని ఇలా అందంగా నాకు వచ్చినట్టు అలంకరించుకుంటానన్నమాట. అలానే నా దగ్గర చాలా కృష్ణయ్య విగ్రహాలే ఉన్నాయండి. ఈ చిన్న ఇత్తడి కృష్ణయ్య విగ్రహం కూడా ఉంది, దీనిని కూడా అలంకరించుకున్నాను. అలాగే బుజ్జి కృష్ణయ్యని కూడా అలంకరించుకున్నానండి రావి ఆకులతోని. ఇవే కాకుండా నేను మా పాపకి గొబ్బిళ్ళు పెట్టినప్పుడు వెండి కృష్ణయ్యది ఫోటో అది పంచామన్నమాట. అంటే గొబ్బిళ్ళు పెట్టుకున్నప్పుడు మనం పంచుతాం కదా, అలాగా వెండి కృష్ణయ్య ఫోటో ఒకటి ఉంది. అలానే రాధాకృష్ణుల విగ్రహాలు అయితే మా ఇంట్లో ఎన్ని ఉన్నాయో కూడా తెలియనే తెలియదు అనమాట, అన్నీ ఉంటాయి. ఎందుకంటే మా పాపకి కృష్ణయ్య అంటే చాలా ఇష్టము. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక చిన్న కృష్ణయ్యనో లేదంటే రాధాకృష్ణునో లేదా ఫోటోనో ప్రతిమనో ఏదో ఒకటి విగ్రహాన్నో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటుందండి. అలా నా దగ్గర చాలా కృష్ణయ్య విగ్రహాలే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఒక అట్టపెట్టెలో భద్రపరిచి కిచెన్లో పైన అటక మీద అయితే పెట్టేశానండి. కొన్ని మాత్రం హాల్లో అలంకరించాను, వాటికే ఇప్పుడైతే అలంకరణ అయితే చేసుకున్నానండి. మా పాపకైతే కృష్ణయ్య అంటే చాలా ఇష్టం అనమాట. ఇంచుమించు మా పాపకి నైన్ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా చిన్న కృష్ణయ్య వేషం అయితే వేసేది కృష్ణాష్టమికి. ఆఫ్టర్ నైన్ తర్వాత మాత్రం ఇప్పుడు గోపికమ్మని, రాధమ్మని, రుక్మిణి అని, సత్యభామ అని ఇలా వేస్తూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ స్కూల్లో సెలబ్రేషన్స్ వచ్చేసి గురువారం అయిపోయాయండి. ఈ రోజైతే హాలిడే కాబట్టి సాయంత్రం కొలిది మరి ఏ వేషం అయితే వేస్తుందో దానికి మళ్ళీ ప్రిపేర్ చేయాలి. అంటే సత్యభామ వేస్తుందో లేదంటే రాధా వేషం వేస్తుందో, రుక్మిణి వేషం వేస్తుందో, గొల్లభామ వేస్తుందో లే దాని ఇష్టం, దానికి ఏది నచ్చితే ఆ వేషాన్ని అయితే నేను కూడా సరదాగా వేయిస్తాను. మా చిన్నప్పుడైతే మా ఊరిలో కృష్ణాష్టమికి ఉట్టు కొట్టేవారండి, భలే ఉండేది సందడిగాను. పిల్లలంతా కూడా రంగులు చల్లుకుని ఉట్టు అయితే కొట్టేవారు, భలే హ్యాపీగా సందడిగా అనిపించేది అప్పుడు. ఇక్కడ నేనైతే కృష్ణయ్యని అయితే పూజించుకుంటున్నానండి. ఇక్కడ కూడా కృష్ణయ్యని రావి ఆకు మీదే పెట్టాను. ఈ రావి ఆకు చూసారా ఎంత పెద్దదుందో. ఎందుకో రావి ఆకు చూడగానే కృష్ణయ్యకి అలంకరిందాము అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. చిన్న కృష్ణయ్యనేమో రావి ఆకులతో అలంకరించుకుని ఇక్కడ చేసుకునేటటువంటి కృష్ణయ్య పూజకు మాత్రం రావి ఆకు కింద ఒక ఆసనం కింద వేశాను అనమాట అండి. ఎప్పట్లాగే నిత్య దీపారాధన వెలిగించుకుని తర్వాత కృష్ణయ్య దగ్గర దీపాలు కూడా వెలిగించుకున్నాను. నా దగ్గర ఈ బాలకృష్ణుడి ఫోటో ఉంటుందండి. ఈ ఫోటోను చూసేసరికి మనసుకి భలే అందంగా ఆహ్లాదంగా కనిపిస్తుందనమాట. ఈ ఫోటోలో శ్రీకృష్ణుడు ఒక చిన్న లడ్డూ తీసుకున్నట్టు భలే అందంగా కనిపిస్తాడండి ఈ ఫోటోలో శ్రీకృష్ణుడు అయితేని. ప్రతి సంవత్సరము కూడా ఇదే శ్రీకృష్ణయ్యకి ఈ ఫోటోకే నేనైతే పూజ అయితే చేస్తానండి. ఆల్మోస్ట్ మా పెళ్ళి అయిన తర్వాత మూడు సంవత్సరాలకి ఈ ఫోటో నా దగ్గరికి అయితే వచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ ఫోటోకే నేను కృష్ణాష్టమికి పూజ అయితే చేస్తాను. ఈ బాలకృష్ణుడికే పూజ చేయడం నాకు ఎందుకో బాగా నచ్చుతుందండి.
ఇక స్వామివారికి పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ప్రసాదాలు అయితే నివేదిస్తున్నాను. ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను కదా వెన్న తీసాను అని చెప్పేసి నెయ్యితోటి, అలా ఈ కుండలో అయితే వేసాను అనమాట అండి. అంటే ఇది ఇత్తడిది, ఇత్తడి చెంబు. దీనినే ఒక కుండ కింద భావించి వెన్ననైతే ఇలా వేసానండి. అలానే పాలు కాచేసి పంచదార కలిపేసి అవి కూడా నివేదించాను. అలాగే సేమియా పాయసం చేశానండి. కొంచెం అటుకులు బెల్లము కూడా నివేదించాను. అలాగే ఫ్రూట్స్ ముక్కలు కూడా కట్ చేసి స్వామివారికి అయితే నివేదించాను. అలానే నిన్న మా వారు కొన్ని రకాల స్వీట్స్ తీసుకొచ్చారండి. అవి కూడా స్వామివారికి ప్రసాదం కింద సమర్పించాను. ఇలా ఈ విధంగా స్వామివారి కృష్ణాష్టమిని ఇంత అందంగా మనసుకి ఆహ్లాదంగా చక్కగా పూజ అయితే చేసుకుని ఈ విధంగా జన్మాష్టమిని అయితే మేము మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. చక్కగా స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పూజ అయితే మంచిగా చేసుకున్నామన్నమాట. ఈ బాలకృష్ణుణ్ణి ఇలా ఎంతసేపు అయినా చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఈ ఫోటో అందుకే నేను ఎప్పుడు హాల్లో పెట్టుకుంటాను. ఎవరైనా వచ్చినప్పుడు కంపల్సరీ బాలకృష్ణుడి ఫోటో గురించి అడుగుతారు. ఎప్పుడూ హాల్లోనే ఉంటుందండి. ఒక్క కృష్ణాష్టమికి మాత్రమే ఈ ఫోటోను తీసి ఇలా పూజ అయితే చేసుకుని మళ్ళీ హాల్లోనే పెట్టేస్తానండి. ఈ ఫోటో ఎప్పుడూ కనిపించాలి అన్న ఉద్దేశంతో నేనైతే హాల్లో పెట్టుకున్నాను. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత బాలకృష్ణుడి నోటికి ఇలా కొంచెం వెన్న రాయాలి అని చెప్పి అమ్మమ్మ అంటుందండి. మరి కారణం ఏమిటో తెలీదు. అందుకని కాస్త వెన్ననైతే స్వామివారికి ఇలా నోటికైతే రాశానన్నమాట. అంటే తినిపించినట్టు ఇలా రాయమని చెప్పేసి అమ్మమ్మ అంటుంది. ఇవన్నీ చాదస్తాలు మూఢనమ్మకాలు అని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా ఇలాంటివి నచ్చుతాయండి నాకెందుకో. స్వామివారికి వెన్న తినిపించడంతో నా పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇక టిఫిన్ అయితే తినాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి బయట నుంచి తెప్పించామండి. అంటే గ్యాస్ అయిపోయింది అన్నాను కదా, నేను అనుకున్నట్టే అయ్యింది. అంటే నేను ఆగస్టు పదిహేను కాబట్టి గ్యాస్ అనేది రాలేదనమాట. ఫోన్ చేస్తే ఈరోజు వస్తుంది మధ్యాహ్నం నుంచి అని చెప్పేసి అన్నారు. ఇక ఈరోజు టిఫిన్కి అయితే చేసేదేమీ లేక బయట నుంచే టిఫిన్ తెప్పించానండి. ఎందుకంటే కరెంటు పొయ్యి మీద కొంచెం ఈ దోశ వేయాలన్నా లేదంటే టిఫిన్కి సంబంధించి ఇడ్లీ వేయాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుందండి. అందుకని మా వారు ఈ రోజుకి బయట నుంచి తీసుకొచ్చేస్తానులే అన్నారు. ఇంకెందుకులే అని చెప్పి తెచ్చేయమన్నానండి. ఇది వచ్చేసి పెసరట్టు ఉప్మా అని చెప్పేసి తెచ్చారండి. అండ్ అలానే మా వారు పూరి తెచ్చుకున్నారు. పెసరట్టు ఉప్మా పూరి ఈ రోజైతే టిఫిన్ కింద తీసుకొచ్చారు. నాకు మా పాపకి పెసరట్టు ఉప్మా, ఆయన పూరి తెచ్చుకున్నారనమాట. ఒక్క పెసరట్టు ఉప్మా ఎనభై రూపాయలండి. పైగా అట్టు చాలా తాటగా వేశారండి. నాకు తెలిసి ఇది పెసరులు లేదా పెసరపప్పు నానబెట్టి రుబ్బి వేసిన పెసరట్టు అయితే కాదు అనుకుంటున్నాను. ఇన్స్టెంట్ పౌడర్లు వస్తున్నాయి కదండి, బహుశా ఇన్స్టెంట్ పౌడర్తో ఈ అట్టు వేశారేమో అనుకుంటున్నానండి. ఎందుకంటే పెసర్లు కానీ పెసరపప్పు కానీ రుబ్బి వేసినట్టు టేస్టు డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఇన్స్టెంట్గా వేసినటువంటి అట్టు టేస్టు ఒక రకంగా ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే బాగానే ఉన్నా ఇంట్లో వేసుకున్నంత ఉత్తమము ఇంకోటి ఉండదని నాకు మళ్ళీ మళ్ళీ అనిపిస్తూ ఉంటుందండి.
ఇక తప్పక ఇలాంటివి తెచ్చుకోవడం తప్ప నాకైతే అస్సలు నచ్చలేదనే చెప్తానండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనకి నూట అరవై రూపాయలకి మనకి చక్కగా ఒక కేజీ మినువులు వస్తాయి, సారీ సారీ పెసర్లు వస్తాయి. చక్కగా రెండు మూడు సార్లు వారంలో చక్కగా వేసుకోవచ్చు పెసరట్టు ఉప్మా అనేది. పైగా ఇంత తాటుగా ఏంటండి బాబు, కొంచెం దలసరిగా వేసుకుంటే పెసరట్టు టేస్ట్ బాగుంటుంది. అదే దోశ అనుకోండి ఇలా తాటగానే వేసుకోవాలి, పెసరట్టు అయితే కొంచెం దలసరిగా ఉండాలి అనేది నా అభిప్రాయం అండి. అంటే వాళ్ళు ఒకటికి కడుపు నిండదు కాబట్టి రెండు మూడు పెసరట్టులు తింటారు అన్న ఉద్దేశంతో బహుశా ఇంత తాటగా వేస్తారేమో. అదే ఇంట్లో అయితే మనకి చక్కగా ఒకటి తిన్నా కడుపుకు నిండుగా హాయిగా ఉంటుందండి. పెసరట్టు అయితే టేస్ట్ విషయానికి వస్తే బాగానే ఉందండి. ఉప్మా కూడా బాగానే కుదిరింది. కాకపోతే ఉప్మా రవ్వలో రాళ్ళు నేరుంటే ఇంకా బాగుండేదండి ఉప్మా. సరే మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.